ధనముని కేంద్రంగా చేసుకొని జీవితాన్ని జీవిస్తూ ఉంటారు భూమి మీద మనుషులు. నిజమే, కొంతవరకు అది వాస్తవమే. లేకపోతే నడవదుగా. మరి అన్నం కావాలి, కడుపు నిండాలి, టయానికి ఆకలి అవుతుంటుంది, మరి పైసలు కావాలి, పైసలు ఉంటేనే అన్నీ వస్తాయి. అయితే డబ్బుంటే అన్నీ జరుగుతాయి, డబ్బుంటే అన్నీ వస్తాయి, డబ్బుంటే అంతా సరిపోతుంది మనకి, అదే కావాలని ఆరాటపడే మనిషికి విస్తారమైన డబ్బులు వచ్చిన తర్వాత ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నాడు? ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి బిలియనీర్స్, ట్రిలియనీర్స్, మిలియనీర్స్ వాళ్ళ జీవితాలు ఎలా ముగిశాయో మీరు సెర్చ్ చేయొచ్చు నెట్లో. ఎక్కువ శాతం మంది ఆత్మహత్యలు చేసుకొని చనిపోయారు. బాగా వినండి, ఏం చేసుకొని చనిపోయారు? ప్రఖ్యాతిగాంచిన రాజకీయవేత్తల్లో కూడా కొంతమంది ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయారు. రకరకాల హోదాలను నెరవేర్చినటువంటి రాజకీయ నాయకులు పాపం ఇప్పుడు లేరు సజీవంగా, ఆత్మహత్యలు చేసుకొని చనిపోయారు. డబ్బుంటే అన్నీ పొందొచ్చు, శాంతిగా బతకొచ్చు అనుకునే మనిషి డబ్బు వచ్చిన తర్వాత ఎందుకని ప్రాణం తీసుకున్నాడు? అధికారం వస్తే డబ్బు వస్తుంది, గుర్తింపు వస్తుంది, పేరు ప్రఖ్యాతులు వస్తాయి, హాయిగా బతకొచ్చు అనుకున్న మనిషి అధికారం వచ్చిన తర్వాత, నాయకుడైన తర్వాత, ఒక రేంజ్లో హోదాలు వెలగబెట్టిన తర్వాత ఎందుకని ఆత్మహత్య చేసుకున్నాడు? ఒక న్యాయమైన సందేహం. సినిమా యాక్టర్స్ని కూడా మీరు చూడొచ్చు, ప్రఖ్యాతిగాంచినటువంటి నటుల్లో చాలామంది, ఒక రేంజ్లో ఎదిగినటువంటి నటుల్లో చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నారు. హీరోయిన్స్ చనిపోయారు, హీరోస్ కూడా కొంతమంది, అలాగే సైడ్ యాక్టర్స్ కొంతమంది ఆత్మహత్యలు చేసుకొని చనిపోయారు. మరియు ఒక నటుడైతే, ఒక యవన నటుడు చనిపోయినప్పుడు ఆ కుర్రోడు అనవసరంగా తొందరపడ్డాడు, మంచి కెరియర్ పాడు చేసుకున్నాడని టీవీలో ఆయన లెక్చర్ ఇచ్చాడు. కొద్ది సంవత్సరాల తర్వాత ఆయన కూడా ఉరేసుకొని చచ్చిపోయాడు. ఆయన మంచి ప్రఖ్యాతిగాంచిన నటుడు. వాళ్ళ పేర్లు కూడా చెప్పగలను కానీ ఇప్పుడు అవసరం లేదు. డబ్బుంది, గుర్తింపు ఉంది, వాళ్ళు సమాజంలోకి పోతే జనం పడిచేస్తారు వాళ్ళంటే. ఒక రకంగా చెప్పాలంటే మనుషుల తపన సెలబ్రిటీస్ కావాలని. వాళ్ళు సమాజంలోకి వస్తే వాళ్ళు సెలబ్రిటీస్, వాళ్ళతో సెల్ఫీలు దిగటానికి ప్రజలు ఇష్టపడతారు, వాళ్ళ కోసం పడి చేస్తారు. అలాంటి వాళ్ళు వీళ్ళెందుకు పడి చచ్చిపోయారు? ఇక్కడ ఈ దేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో చాలా దేశాలు, అమెరికాలో సైతం ఒక అగ్రనాయకు ఉంది, అసలు ఆమె టాప్ అన్నమాట. అలాంటి ఆమె సూసైడ్ చేసుకొని చనిపోయింది చాలా చిన్న వయసులో. డబ్బుంది, హోదా ఉంది, సెలబ్రిటీస్ అన్నీ ఉన్నాయి.